అఫ్ఘనిస్థాన్లో తాలిబన్ల అరాచక పాలన కొనసాగుతోంది. నైతిక ప్రవర్తన పేరుతో కఠిన ఆంక్షలు విధించి నిర్బంధన పాలన కొనసాగిస్తున్నారు. మహిళల హక్కులను కాలరాస్తూ ఎప్పటికప్పుడు అమానవీయ నిబంధనలను తీసుకువస్తున్నారు. తాజాగా మహిళలు, పిల్లలపై తీవ్ర వివక్ష చూపిస్తూ అరాచక చట్టాన్ని అమల్లోకి తీసుకువచ్చారు. ఎముకలు విరగకపోతే నేరం కాదంటూ గృహహింస చట్టాన్ని చట్టబద్ధం చేశారు. రక్తస్రావం కానంత వరకు ఇంట్లో మగవారు వారిని శారీరకంగా శిక్షించినా అది శిక్షార్హం కాదని తెలిపారు. ఈ మేరకు కొత్త నిబంధనలపై Afghan supreme leader Hibatullah Akhundzada సంతకాలు చేశారు. ఒకవేళ భర్త క్రూరంగా ప్రవర్తించడం వల్ల ఎముకలు విరిగినట్లు బయటకు కనిపిస్తే, గాయాలైతే కేవలం పదిహేను రోజులు మాత్రమే జైలు శిక్ష విధిస్తారని చట్టంలో పేర్కొన్నారు. అది కూడా తాను గృహహింసకు గురయ్యానని మహిళ కోర్టులో నిరూపించగలిగితేనే ఆ వ్యక్తికి శిక్ష పడుతుందని స్పష్టం చేశారు. బాధిత మహిళ అలా కోర్టుకు వెళ్లినప్పుడు వెంట ఆమె బాధ్యత చూసుకునే పురుషుడు ఉండాలని, అలాగే న్యాయమూర్తికి ఆమె తన గాయాలను చూపించినప్పుడు కూడా పూర్తిగా కవర్ చేసుకునే ఉండాలని నిబంధనలు విధించారు. మరోవైపు వివాహిత తన భర్త అనుమతి లేకుండా బంధువుల వద్దకు వెళితే మూడు నెలల జైలు శిక్ష విధించేలా చట్టంలో మార్పులు చేశారు. ఈ కొత్త శిక్షా స్మృతిలో ఆఫ్ఘన్ సమాజాన్ని మత పెద్దలు, ఉన్నత వర్గం, మధ్య తరగతి, దిగువ తరగతి అంటూ నాలుగు విభాగాలుగా విభజించారు. దీని కింద నేర తీవ్రతను బట్టి కాకుండా ఈ వర్గాలను బట్టి శిక్ష విధించనున్నట్లు చట్టాన్ని తీసుకువచ్చారు. అయితే రెండు వేల తొమ్మిదిలో అధికారంలో ఉన్న ఆఫ్ఘన్ ప్రభుత్వం మహిళలపై హింసకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన చట్టాన్ని ఈ కొత్త పీనల్ కోడ్ రద్దు చేసింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో పౌర ప్రభుత్వాన్ని కూల్చివేసి అధికారంలోకి వచ్చిన తాలిబాన్లు అప్పట్నుంచి మహిళల హక్కులను హరిస్తున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బాలికల చదువుపై పరిమితులు విధించటంతో పాటు సినిమాలు చూడవద్దని, ఒంటరిగా బయట తిరగవద్దని ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఇక తాజా పరిణామాలపై హక్కుల సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కొత్త కోడ్ అమలు కాకుండా నిలిపివేసేలా చూడాలని ఐక్యరాజ్యసమితి, ఇతర అంతర్జాతీయ సంస్థలు జోక్యం చేసుకోవాలని కోరాయి. ఈ చర్యలో ఆఫ్ఘన్లో మహిళలు పూర్తిగా పురుషులకు బానిసలుగా మారుతున్నారని ఆందోళన వ్యక్తం చేశాయి.